ఈరోజు మా ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో చంద్రశేఖర్ కాలనీలో ఎస్ఎన్ఎస్పి ప్రోగ్రామ్ కింద మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇవాళ మాకు మన హాస్పిటల్లో ఇక్కడ స్పెషలిస్ట్ సేవలు అందుబాటులో ఉన్నాయి. Ophthalmology, dermatology and pulmonology and general physician సేవలు అందుబాటులో ఉండడం జరిగింది. కావున ఇప్పుడు క్యాంప్కి ఈరోజు ఇప్పటి వరకు మనకు 170 పైన ఓపీ వచ్చిందండి.
ఇంకా వచ్చేవారు.
ఇంకా మా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఈ శిబిరాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అండ్ మనకు ఇంకో 2 క్యాంప్స్ ఉన్నాయి actually. Next Monday 29th and 1st October కూడా క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా నెక్స్ట్ వీక్ మనకు ఈఎన్టీ అండ్ ఆప్తాల్ ఆ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానిలో నెక్స్ట్ వీక్ కూడా మీరు ఈ క్యాంప్స్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుతున్నాము.
ఎస్పీ ప్రోగ్రాంలో వైద్య శిబిరంలో ఆప్థాల్మాలజీ డిపార్ట్మెంట్లో కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ప్రైమరీ లెవెల్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు. అవసరమైన వారికి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ NIZAMABADకు రెఫర్ చేసి అక్కడ కూడా శస్త్రచికిత్సలు చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో వినియోగించుకున్న అందరికీ.
ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మా UPSC urban family health centre Chandrasekhar Nagar కాలనీలో మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. యాజ్ పర్ డిఎంహెచ్ఓ ఇన్స్ట్రక్షన్ ప్రకారము మా దగ్గర gynaecology and dermatology, ophthalmology and general medicine and ఇంకేంటి పల్మనాలజీ అండ్ ఈఎన్టీకి సంబంధించిన స్పెషల్ సర్వీసెస్ ఇవ్వడం జరిగింది.
ఏంటి
దాదాపు ఇప్పటి వరకు 185 ఓపీ అంటే జనరల్ ఓపీ చెక్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా పబ్లిక్ ఇంకా ఒక 50 వరకు రావచ్చు. ఓవరాల్గా మొత్తం మీద ఒక 250 మందికి ఈరోజు ఈ స్పెషలిస్ట్ సర్వీసెస్ అందించడం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇటువంటి కార్యక్రమాలు కూడా ఇంకా రెండు ఉన్నాయి. ఈ స్వచ్ఛ మళ్ళీ ఎప్పుడు సార్
మళ్ళీ మండే మండే Monday.
29th and
29th and 1 October నాడు కూడా ఇంకా రెండు క్యాంపులు ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు ఈ పబ్లిక్ అంతా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ thank you.